ఫ్రెండ్స్, భారత ప్రజలకి భారీ ప్రమాదం, చనిపోయే ప్రమాదం. ఈ విషయాలన్నీ అర్థమవ్వాలంటే వీడియో కంప్లీట్ చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, రిఫైన్డ్ నూనె వల్ల ఈ డిఎన్ఏ డ్యామేజ్, అదేవిధంగా ఆర్ఎన్ఏ నాశనం, గుండెపోటు, హార్ట్ బ్లాకేజ్, బ్రెయిన్ డ్యామేజ్, పక్షవాతం, షుగర్, బీపీ, నపుంసకత్వం, అదేవిధంగా క్యాన్సర్, ఎముకలు బలహీనపడడం, కీలు నొప్పులు, నడుము నొప్పి, కిడ్నీ డ్యామేజ్, లివర్ పాడవడం, కొలెస్ట్రాల్, కంటి చూపు తగ్గడం, గర్భాశయ వ్యాధులు, వంధత్వం, అదేవిధంగా పైల్స్, చర్మ వ్యాధులు వంటివి వస్తాయి. అయితే రిఫైన్డ్ నూనె ఎలా తయారు చేస్తారు? గింజలను పొట్టుతో సహా నూనెగా తీస్తారు. ఈ ప్రక్రియలో నూనెలో వచ్చే మలినాలను తొలగించి ఆ నూనెను రుచి, వాసన మరియు రంగు లేకుండా చేయడానికి రిఫైన్ చేస్తారు. అయితే వాష్ చేయడానికి నీళ్లు, ఉప్పు, కాస్టిక్ సోడా, గంధకం, పొటాషియం యాసిడ్ మరియు ఇతర ప్రమాదకరమైన యాసిడ్లను ఉపయోగిస్తారు. తద్వారా మలినాలు బయటికి వెళ్ళిపోతాయి. అయితే ఈ ప్రక్రియలో తారు లాంటి చిక్కటి వ్యర్థ పదార్థం బయటికి వస్తుంది. అయితే దానిని టైర్లను తయారు చేయడానికి ఉపయోగిస్తారు. ఈ యాసిడ్లు వాడకం వల్ల నూనె విషంగా మారుతుంది. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే భారత ప్రజలకు ప్రమాదం, చనిపోయే అవకాశం ఉందని నూనెల వల్ల. అయితే నూనెలు కొంచెం మంచి నూనెలు వాడాలని చెప్పి సజెషన్ చేస్తా ఉన్నారు. Thank for watching, friends.